గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం. ఇవాళ మనం ప్రారంభిస్తున్నాం 11వ పాఠంలో తత్ అది, ఏతత్ ఇది, ఇదం ఇది, కిం ఏది, కిం ఏమిటి అని చెప్పుకున్నాం. నిన్న చెప్పుకున్న వాటిలో కహ ఎవడు, కా యవతే, కిం ఏమి అని చెప్పుకున్నాం కదా. వీటి మన ప్రశ్నలు వేసుకోవచ్చు. తత్ కిం అని ప్రశ్న వేస్తారు. వస్తే ఇంకోటి దానికి తత్ పుస్తకం నపుంసకలింగ శబ్దం అనమాట. తత్ కుడ్యం, తత్ కుడ్యం అంటే గోడ, తత్ వనం, తత్ ఫలం, తత్ ధనం, తత్ పుస్తకం, తత్ శరీరం, శరీరం నపుంసకలింగమే. తత్ ముఖం, తత్ మమ ముఖం, అది నా యొక్క ముఖము. తత్ తవ శరీరం, అది నీ యొక్క శరీరము. ఏతత్ కిం, ఇది ఏమి అంటారు. ఏతత్ పుస్తకం, ఏతత్ ఫలం, ఏతత్ గృహం, ఏతత్ తవ గృహం, ఏతత్ తస్య గృహం, ఏతత్ తస్యాహ గృహం, ఏతత్ రామస్య గృహం, ఏతత్ రమా సీతాయాహ గృహం. ఇలాగా ఏతత్ తత్ కిం, ఏతత్ కిం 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 ప్రశ్న అన్నమాట. ఏతత్ కిం, తత్ కిం, అయం అయం కహ, ఏషః కహ, రామం సహ కహ, సా కా, అలాగా. అహం కహ ప్రశ్న వేసుకోవచ్చు. త్వం కహ నీవెవరి ప్రశ్న వేయచ్చు. ఇలాగా మనం వాటిని ప్రశ్నలు వేసుకుని వాటికి అన్నిటికీ కిమ్ము, ఏతత్, తత్ సమాధానాలు చెప్పుకుంటూ ప్రశ్నలు వేసుకుని తత్ అది ఏమిటి, అది ఇది ఏదో చెప్పడం. ఇలా చెప్పుకున్నప్పుడు పుంలింగ నపుంసకలింగ స్త్రీలింగ కా అంటే యవతి స్త్రీలింగంలో రావాలి. తత్ కా, తత్ అన్నప్పుడు తెలియదు కదా మనకి. ఇయం కా స్త్రీలింగం కాబట్టి ఇయం పదం వాడు పైన చెప్పుకున్నాం కదా, ఇయం స్త్రీలింగ పదము. కా యవతే ఈమె ఎవరు, ఇయం లేఖిని ఇది లేఖిని. అక్కడ ఇయం అన్నప్పుడు ఈమె అనొచ్చు, ఇది అనొచ్చు. చెప్తాను, రాస్తాను. ఇవన్నీ ఉపయోగించి చక్కగా పుంలింగాలు వచ్చినప్పుడు అయం పుంలింగము, సహా పుంలింగము, ఏషః పుంలింగము, కహ పుంలింగము ఇలా చెప్పుకున్నప్పుడు ఇవన్నీ వీటి మీద ప్రశ్నలు వేసుకోవచ్చు. కిం కిం కహ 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 అని ప్రశ్న వేసుకోవచ్చు. స్త్రీలింగాల్లోకి వచ్చినప్పుడు ఏషా స్త్రీలింగము, సా స్త్రీలింగము, ఇయం స్త్రీలింగము, కా స్త్రీలింగము చెప్పుకోవచ్చు. వాటికి వాటి ప్రశ్నలు వేసుకోవచ్చు. నపుంసకలింగం వచ్చినప్పుడు ఏతత్ నపుంసకలింగము, తత్ నపుంసకలింగము, ఇదం నపుంసకలింగము. మరి ఇదం అవసరమైనప్పుడు ఇక్కడ ఏంటిది సహా, అది మనం వీటిని మనము నపుంసకలింగాలుగా చెప్పుకుంటాము. అయితే ఇక్కడ మనం వీటిని మనం ప్రశ్నలు రాసుకుని, ప్రశ్నలు రాసుకుని మనమే ప్రశ్న వేసుకుని సమాధానం చెప్పుకోవాలి. మనకు వచ్చినటువంటి వీటిల్లో కూడా కొన్ని చూసుకుని ప్రశ్నలు సమాధానం మనం చెప్పుకున్నట్టయితే వాక్యాలు మనకు తయారవుతూ ఉంటాయి. కొంత కహా కిం కామని ప్రశ్న వస్తుంది, ఇది మనం చెప్పుకుందాం. ఇంకొక కొత్త చెప్పుకుందాం. దీన్ని కూడా వాక్యాలు ప్రయోగించుకోవాలి మనం. అత్ర ఇక్కడ, తత్ర అక్కడ, కుత్ర ఎక్కడ, యత్ర ఎక్కడైతే, ఏకత్ర ఒక చోట, అన్యత్ర వేరొక చోట, బహుత్ర ఎన్నో చోట్ల, సర్వత్ర అన్ని చోట్ల. సహా కుత్ర అస్తి, మన అస్థి చెప్పుకున్నాం కదా పైన, అస్థి అంటే ఉన్నది ఉన్నాడని చెప్పుకున్నాం కదా. సహా కుత్ర అస్తి, అతడు ఎక్కడ ఉన్నాడు అతడు. సహా తత్ర అస్తి, సహా అత్ర అస్తి, సహా ఏకత్ర అస్తి, సహా అన్యత్ర అస్తి, సహా బహు, ఇలాగ అర్థాలు కూడా రాసుకోవాలి. అస్తి స్థః సంతి, అసి స్థః స, అస్మి స్వహ స్మః. అది చెప్పుకున్నామా మనం? చూద్దాం ఒకసారి. ఇక్కడ క్రియాపదాలు రాసాం. అస్తి స్థః సంతి అంటే వాడు ఉన్నాడు. సహా అస్తి, సా అస్తి, గజః అస్తి, పుస్తకమస్తి, గృహం అస్తి, నగరమస్తి, ధనం అస్తి, అశ్వః అస్తి, బాలః అస్తి అన్నీ చెప్పుకోవచ్చు. స్థః వారిద్దరూ ఉన్నారు. అలాగే పుస్తకం ద్వివచనం చెప్పుకోవచ్చు. సంతి వారందరూ ఉన్నారు. బాలాహ వయం స తే సంతి అలా చెప్పుకోవచ్చు. సహా తౌ తే కదా వారందరూ. తర్వాత సా తే తాహ చెప్పుకోవచ్చు. అలాగా తత్ తే తాని చెప్పుకోవచ్చు నపుంసకలింగంలో. అలాగే స్వ మధ్యమ పురుషుల్లో చెప్పుకున్నప్పుడు త్వం అసి, అసి స్థహ స్థ నీవు ఒక్కడివి, మీ ఇద్దరు మీరందరూ. ఉత్తమ పురుషుల్లో నేను, మేమిద్దరము, మేమందరము. ఇలా క్రియాపదాలన్నీ మనం వాడుకుందాన్ని చెప్పుకున్నట్టయితే మనకి వాక్యాలు ఎన్నో పెరుగుతాయి. త్వం తత్ర అసి, త్వం కుత్ర అసి, త్వం ఏకత్ర అసి, త్వం అన్యత్ర అసి, అహం అత్ర అస్మి, అహం కుత్ర అస్మి, అహం ఏకత్ర అస్మి, అలాగనమాట. సహా తత్ర అస్తి, సహా యత్ర అస్తి, ఇలాగ చెప్పు ప్రశ్న వేసుకుంటాం. ఇలా వేసినప్పుడు అహంతో అన్నీ వచ్చేవి, మధ్య ద్వివచనంతో వచ్చేవి, బహువచనంతో వచ్చేవి. అలాగే త్వంతో వచ్చేవి ద్వివచనము బహువచనము, బహువచన సహాతో వచ్చేవి సహాతో వచ్చేవి ఏకవచనం ద్వివచనం బహువచనం. ఇది చెప్పుకున్నప్పుడు వాక్యాలు చాలా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటినీ రాయండి, బోల్డు వాక్యాలు వస్తాయి. కొంతమంది రాసి చూపిస్తున్నారు నాకు, చాలా బాగుంటున్నాయి. మిగతా వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.